నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. మీ అందరికీ తెలుసు, ఈ మధ్య జ్యుడిషియల్ భాషలో కోర్టులలో ఈ కన్విక్షన్ స్టేడ్ అనేటటువంటి ఒక పదం చాలా పెద్ద పాత్ర పోషిస్తూ ఉంది. లేదు స్టే ఆఫ్ కన్విక్షన్ అనేటటువంటి ఒక పదం, దీన్నే కన్విక్షన్ స్టేడ్ అనేటటువంటి ఒక పేరుతోటి పిలవడం అనేది జరుగుతుంది. సహజంగా క్రిమినల్ కేసులు పెట్టినప్పుడు ఎవరైనా దోపిడీ, దొంగతనం, ఇంకోటి ఇంకోటి, హెరాస్మెంట్స్, కిడ్నాప్లు, రేపులు ఇట్లాంటి క్రిమినల్ చర్యలకు పాల్పడ్డప్పుడు బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసులు కట్టడం అనేది జరుగుతుంది. కేసులు కట్టిన తర్వాత కోర్టు విచారణ చేస్తుంది. నేరస్తులు ఒకవేళ ఎవరైతే కేసు ఎవరి మీద అయితే పెట్టిర్రో విచారణ జరిగిన తర్వాత వీళ్ళు నిజంగానే నేరం చేసిరని ఒక ఆలోచన కోర్టు వస్తే వాళ్ళ మీద కోర్టు శిక్ష విధిస్తే మర్డర్, రేపు, కిడ్నాప్లు, లేదు దుమ్మి ఇట్లాంటి ఏదైనా సరే ఒక కేసులో కింది కోర్టు తీర్పునిచ్చి శిక్షను విధించింది. ఈ శిక్ష మీద నేరస్తులకు అప్పీల్ వేసుకున్నటువంటి ఒక అధికారం. అప్పీల్ వేసినప్పుడు పైకోర్టు అప్పీల్ని పరీక్షించి మరి దీంట్లో విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది, కింది కోర్టు ఇచ్చినటువంటి తీర్పులో పర్ఫెక్ట్గా లేదు అనుకున్నప్పుడు ఒక స్టే ఇవ్వటం అనేది జరుగుద్ది. దాన్నే కన్విక్షన్ స్టేడ్ అనే పేరుతో పిలుస్తారు, దాన్నే స్టే ఆఫ్ కన్విక్షన్ అనేటువంటి పేరుతో పిలుస్తారు. అయితే కన్విక్షన్ స్టే చేసినంత మాత్రాన నేరం మొత్తం తీసివేయబడ్డట్టు కాదు, శిక్షని తీసివేయబడ్డట్టు కాదు, తాత్కాలికంగా మాత్రమే దాన్ని స్టే ఇస్తారు. ఆ తర్వాత కోర్టు విచారణ జరిపోద్ది. విచారణ చేసిన తర్వాత ఆ తర్వాత కింది కోర్టు ఇచ్చినటువంటి తీర్పు కరెక్టా కాదా అనేది మాత్రమే ఆ అప్పీల్ తేల్స్తారు. అది టెంపరీ స్టే అనేటటువంటి పేరుతో కూడా పిలుస్తారు. Thank you.